నిబంధనలకు విరుద్ధంగా అధిక రేట్లకు పాఠ్యపుస్తకాలను విక్రయిస్తున్న ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యంపై కఠిన చర్యలు చేపట్టాలని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణికుట్ల ప్రీతం డిమాండ్ చేశారు. ఈ మేరకు పాఠశాల ప్రాంగణంలో ప్రీతం మాట్లాడుతూ శ్రీ చైతన్య స్కూల్లోనే పాఠ్యపుస్తకాలను, యూనిఫామ్లను కొనుగోలు చేయాలని పాఠశాల యాజమాన్యం విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ధనార్జనే ధ్యేయంగా అధిక రేట్లకు పాఠ్యపుస్తకాలను విక్రయిస్తున్న శ్రీ చైతన్య స్కూల్పై తగు చర్యలు తీసుకోవాలని మండల జిల్లా విద్యాశాఖ అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ సదరు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. పాఠశాల యాజమాన్యం ఇచ్చే ముడుపులకు ఆశపడి విద్యాధికారులు చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలను విక్రయిస్తున్న శ్రీ చైతన్య పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో కలిసి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రీతం హెచ్చరించారు.
శ్రీ చైతన్య స్కూల్లో స్కూలుకు సమీపంలోని ఒక గదిని కిరాయికి తీసుకొని ఆ స్కూల్లో బుక్ స్టాల్ను ఏర్పాటు చేసుకొని పాఠ్య పుస్తకాలను విక్రయిస్తూ ఉన్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా. మొన్ననే మనకు మన తెలంగాణ ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేసింది. ఏమని అని అంటే బుక్స్ను మన సమీపంలో స్కూల్ సమీపంలో అమ్మకూడదని చెప్పి మనకు ఒక జీవోను కూడా మనకు జారీ చేయడం జరిగింది. అయినా కూడా ఈ శ్రీ చైతన్య యాజమాన్యము ఈ స్కూలుకు వస్తే టై, బెల్టు, షూజు, డ్రెస్సుతో సహా పాఠ్యపుస్తకాలను ఇక్కడ అధిక రేట్లకు విక్రయించడం జరుగుతూ ఉంది. దీనిపైన ఎంఈఓ, డిఈఓకి మనము కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి శ్రీ చైతన్య యాజమాన్యము వాళ్లకు ముడుపులిచ్చి వాళ్ళని ఇక్కడికి రానివ్వకుండా చేసి వీళ్ళు అధిక రేట్లకు అమ్ముతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనము ఏఐఎస్ఎఫ్గా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఇప్పటికైనా కూడా సంబంధిత విద్యా అధికారులు వెంటనే స్పందించి ఈ శ్రీ చైతన్య స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేని పక్షంలో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్గా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.